జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నెల చివరిలో అంటే మే 31వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 12:12 గంటలకు బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. అయితే ఈ రాశిలో ఇప్పటికే శుక్రుడు నివాసం ఉంటున్నాడు. ఈ నేపథ్యంలో వృషభంలో బుధుడి రాకతో ఈ రెండు గ్రహాల కలయిక జరగటంతో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. లక్ష్మీనారాయణ యోగం ప్రభావంతో ఏ రాశుల వారికి బంపర్ ఆఫర్ ప్రయోజనాలు కలగనున్నాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. ఈ రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి బలపడనుంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం పెరుగుతుంది. మీ పనితీరు బాగుంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఈ సమయంలో సంబంధాలలో పాత విభేదాలన్నీ పరిష్కరించబడతాయి. ఈ కాలంలో మీరు బంధువుల నుంచి అనేక ప్రయోజనాలు పొందవచ్చు. రెండవది కన్యా రాశి. ఈ రాశి వారికి శ్రీ లక్ష్మీనారాయణ రాజయోగం వలన అనేక రంగాల్లో పూర్తి మద్దతు లభిస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి మంచి సమయం లభిస్తుంది. విద్యార్థులు గతం కంటే మెరుగైన ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశం లభిస్తుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఈ కాలంలో మంచి ప్రయోజనాలు పొందుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో మీకు తండ్రి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మూడవది vruschika rasi. ఈ రాశి నుంచి 7వ స్థానంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. ఈ పరిస్థితిలో మీ వైవాహిక జీవితం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. మీకు ఏదైనా విషయంలో మీ భాగస్వామితో విభేదాలు ఉంటే ఈ కాలంలో ముగుస్తాయి. భాగస్వామ్యంతో వ్యాపారాలు చేసేవారికి ఈ కాలంలో రెట్టింపు లాభాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సమన్వయం చాలా బాగుంటుంది. ఈ కారణంగా మీరు పనులన్నీ సులభంగా పూర్తి చేస్తారు.